సంక్రాంతికి వస్తున్న మూవీ ఇప్పటికే రికార్డులు సృష్టించేసింది. వెంకటేష్ గారు ఇంకా అనిల్ రావిపూడి గారు చాలా వరకు అయితే ఇందులో క్యారెక్టర్లు చాలామంది ఉన్నారు. బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టడానికి మెయిన్ ప్లస్ పాయింట్ కామెడీ, ఇంకా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. సినిమా ఫుల్ఫిల్ అని చెప్పాల్సిందే. ఈ సినిమా 100% చెప్పాలంటే 100 కోట్లు నవ్వుతూ కొట్టేశారు భయ్య. ఎక్కడ కూడా రిస్క్ పడలేదు, చాలా ట్రబుల్ పడలేదు. అందరూ నవ్వుకుంటూ ఈ సినిమాకు టికెట్స్ పెట్టారు. ప్రాఫిట్స్ కూడా అంతే బాగా వచ్చేసాయి. సో ఫస్ట్ టైం సంతోషంగా నవ్వుకుంటూ కొట్టిన ఏకైక సినిమా, 100 కోట్లు కొట్టేసిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. సో నా అభిప్రాయం అయితే ఇది. మీరు కూడా అదే అనుకుంటున్నారా? ఇంకా ఈ మూవీ 200 కోట్లు కొట్టింది కదా గ్రాస్ అయితే, మళ్ళీ షేర్ కూడా 200 క్రోర్స్ వస్తే అలా వైకుంఠపురం సినిమాని ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్ చేసినట్టే. సో ఆ రికార్డ్ని బ్రేక్ చేస్తుందా లేదా? సో మీరు ఏమనుకుంటున్నారు ఈ సినిమా గురించి? వన్ వర్డ్లో ఈ మూవీ గురించి చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు? ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి, అదేవిధంగా వెంకటేష్ గారి వల్ల సినిమా హిట్ అయిందా, అనిల్ రావిపూడి వల్ల ఇష్టమైందా కామెంట్ చేయండి ఖచ్చితంగా అయితే కింద.